అందరికీ నమస్తే అండి. ఈ కనిపిస్తున్న ఇల్లు కేవలం 15.8 లక్షల్లో కంప్లీట్ అయిపోయింది. అంటే 15,80,000 రూపాయల్లో ఈ ఇంటిని కట్టేసాం. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అంటే పెద్ద పెద్ద గదులతో కట్టేసాం. ఈ ఇంటిని నిర్మించిన స్థలం యొక్క కొలతలు ఎలా ఉన్నాయంటే కేవలం 3 సెంట్లలో ఈ ఇంటిని నిర్మించడం జరిగింది. మొత్తం 4.5 సెంట్ అయితే ఇల్లు ఉండడం జరిగింది. 1.5 సెంటుని ఖాళీ స్థలం వదిలేసి 3 సెంట్లలో ఇంటిని డిజైన్ చేసి పెట్టాను. ఈ కనిపిస్తున్న ఈ ఫ్రంట్ ఎలివేషన్ కూడా నా ఓన్ డిజైన్ సార్. ఏ ఇంటికైనా సరే నా సొంతంగా ఆలోచించి డిజైన్ చేస్తాను. ఒక ఇంటికి పెట్టిన డిజైన్ ఇంకొక ఇంటికి అసలు పెట్టనంటే పెట్టను. ఈ కనిపిస్తున్న ఈ ఫ్లవర్ అయి ఉండొచ్చు, పైన వినాయకుడు అయి ఉండొచ్చు, మొత్తం నేను చేతులతోనే డిజైన్ చేసింది. మాలు కొట్టేసి మాలు కట్ చేశాను అనమాట. అది ఇంక లైఫ్ లాంగ్ ఇల్లు ఉన్నంతకాలం ఉంటుంది. మనం తెచ్చుకొని అంటించుకుంటాం చూసారా, అవి త్వరగా ఊడిపోతాయి. సో అలా కాకుండా ఉండేందుకు నేను మాల్లో డిజైన్ చేస్తాను అనమాట. మొత్తం ఈ గేటు దిమ్మెలు కానీ ఈ పిల్లర్లు కానీ మొత్తం నేనే డిజైన్ పెట్టాను. ఇక్కడ లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి ఈ కొలతలు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది వదిలేసిన ఖాళీ స్థలం అండి, 1.5 సెంటు. మిగతా 3 సెంట్లలో ఇంటిని డిజైన్ చేయడం జరిగింది. ఈ పైన కనిపిస్తున్న పారాపిట్ వాళ్ళకి నేనే డిజైన్ పెట్టాను. అంటే సింపుల్గా ఉండేందుకు. వీళ్ళు ఏంటంటే ఇంకా నీట్గా చేయగలను, మా దగ్గర అంత బడ్జెట్ లేదు మేస్త్రి, నార్మల్గా పెట్టేసి అంటే సింపుల్గా తీసేసాను అనమాట. అంటే వాళ్ళకు ఉండేటువంటి డబ్బును బట్టి నేను డిజైన్ చేస్తాను సార్. సో ఇది పైకి వెళ్ళే మెట్లు అండి. మెట్ల యొక్క కొలతలు ఇక్కడి నుంచి చివరికి మొత్తం 6 అడుగులు ఉంటుంది. లోపలికి వెళ్తే కనుక చిన్న పంచ లాంటిది ముందు డిజైన్ చేసాం. ఈ కనిపిస్తున్న ఈ డిజైన్ కూడా నేనే పెట్టాను. ఫ్రంట్ పైన కనిపిస్తున్న గ్యాప్ ఉంది చూసారా, గ్యాప్ కూడా దాంట్లో వీళ్ళు గ్రిల్స్ పెట్టేసుకుంటారు అనమాట. మొత్తం ఇది జింక్ పైపులతో డిజైన్ చేయించుకున్నారు. అంటే వర్షం పడ్డ తుప్పు పట్టకుండా ఉండి జింక్తో చేయించుకుంటే కనుక లైఫ్ టైం గ్యారంటీ. ఇది చిన్న పంచ అండి. ఈ పంచ యొక్క కొలతలు కూడా చెప్తాను చూడండి మీకు ఎలా ఉన్నాయో. కనిపిస్తుంది చూసా, ఆ గుమ్మం దగ్గర నుంచి ఇక్కడికి 15 అడుగులు ఉంటుంది. ఏది అక్కడి నుంచి ఇక్కడికి 15 అడుగులు, అడ్డం వచ్చేసి 9 అడుగులు ఉంటుంది సార్. 9 బై 15 ఉంటుంది. పెద్ద సైజు చిన్న పంచలాంటిది ఇచ్చాము. అలాగే లోపలికి వెళ్తే కనుక హాల్ కనిపిస్తూ ఉంటుంది. మొత్తం ఎల్ షేప్ హాల్ వచ్చిందండి. అంటే ఆ కనిపిస్తున్న డిజైన్ ఏదైతే ఉందో అది కూడా నేనే డిజైన్ చేశాను. ఈ ఫాల్ సీలింగ్ కాదండి, కింద వరకు చెప్తున్నా. ముందు ఈ హాల్ సైజు యొక్క కొలతలు కూడా చెప్తాను చూడండి. ఈ కబోర్డులు కానీ ఇవి కానీ మొత్తం నేనే డిజైన్ చేశాను. వాళ్ళు దానిపైన వుడ్ తోటి ఫినిషింగ్ చేయించుకుంటూ ఉన్నారు. దానికి ఎక్స్ట్రా డోర్లు వస్తాయి అనమాట. ఇది వచ్చేసి హాల్లో టీవీ పెట్టుకుని కూర్చున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి 13 అడుగులు ఉంటుంది. అలాగే ఆ గుమ్మం దగ్గర నుంచి ఇక్కడికి 11 అడుగులు అయితే ఉంటుందన్నమాట. ఇక మనకి కొంచెం ముందుకు వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్ తిరిగామంటే మనకి మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది. బిగ్ సైజ్ బెడ్రూమ్ అండి ఇది. ఈ కబోర్డ్లు ఇవి ఈ ఫాల్ సీలింగ్ ఇవన్నీ చూపిస్తాను చూడండి. దీనికి ఫాల్ సీలింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా డిజైన్ చేయాల్సి ఉందంట వాళ్ళు అడిగితే చెప్పారు. సో ఈ కబోర్డ్లు నేనే పోసాను. ఈ గది యొక్క కొలతలు వచ్చేసి చూసారు కదా, ఈ గది యొక్క కొలతలు ఎలా ఉన్నాయంటే ఇక్కడి నుంచి అక్కడికి 12 అడుగులు ఉంటుంది. అలాగే అక్కడి నుంచి ఇక్కడికి 11 అడుగులు ఉంటుంది. దీనికి అలాగే అటాచ్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చాను చూడండి. బాత్రూమ్ సైజ్ వచ్చేసి 4 బై 6 ఉంటుంది. ఇటు ఇటు 4 అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి 6 అడుగులు అయితే ఉంటుందన్నమాట. 4-6 సైజ్ బాత్రూమ్. ఇంకొంచెం ముందుకు వెళ్తే కనుక మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కనిపిస్తూ ఉంటుంది.
ఇది కొంచెం మీడియం సైజ్ కదండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. వీటికి కబోర్డ్లు ఇవన్నీ ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు ఒకసారి. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. పెయింట్ వర్క్ ఇంకా వేయాల్సి ఉందండి, పెయింట్ కంప్లీట్ అవ్వలేదు. జస్ట్ నార్మల్గా ప్రైమర్ కొట్టేసి వదిలేశారు. ఈ గది యొక్క కొలతలు వచ్చేసి మీకు ఇక్కడి నుంచి అక్కడికి అడ్డం కొలత వచ్చేసి 9, ఇక్కడి నుంచి ఇటు నిలువు కొలత వచ్చేసి 8. 9 బై 8 సైజు గదండి ఇది. దీనికి కూడా మళ్ళీ అటాచ్ బాత్రూమ్, సేమ్ 4-6 సైజు బాత్రూమ్ అనమాట. ఇప్పుడు మీకు కిచెన్ గది చూపిస్తాను చూడండి. కిచెన్ గది కంటే ముందు లోపలికి వెళ్తే ఇక్కడ ఒక చిన్న డిజైన్ చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది కదా, ఈ పిల్లర్స్ లాగా పోసింది. ఇవి నేనే కాంక్రీట్ తోటి మొత్తం రాడ్లు కట్ చేసుకొని నేనే పోసాను. కింద భూమి లోపలికి ఉంటాయి పిల్లర్లు కూడా, పై పైన పెట్టినవి అయితే కాదు. భూమి లోపలికి 3 అడుగులు లోతు తీసి ఆ పిల్లర్లు పోసాను అనమాట. బలంగా స్టాండర్డ్గా ఉంటుంది. వాటిని కదిలించడం అంత ఈజీ కూడా కాదు. వీటికి మళ్ళీ వుడ్ పెయింటింగ్ వేసుకుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి, కొంచెం లోపలికి డైనింగ్ హాల్ అనమాట. కిచెన్ ఎదురుగా పెట్టాను నేను. మొత్తం యాక్చువల్లీ ఎల్ షేప్ హాల్ వచ్చింది, కాకపోతే వీళ్ళు దీన్ని డైనింగ్ హాల్ కింద కన్వర్ట్ చేసుకుంటామన్నారు. సరే అన్నాను. ఇక్కడి నుంచి ఇక్కడికి 9 అడుగులు ఉంటుందండి. అలాగే అక్కడి నుంచి ఈ ఉన్నటువంటి డిజైన్ కాడికి 14 అడుగులు అయితే ఉంటుంది. కొంచెం ముందుకెళ్ళి ఎడం చేతికి తిరగగానే కిచెన్ అయితే కనిపిస్తుంది. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వలేదు సార్, క్లోజ్ చేసి పెట్టమన్నారు వీళ్ళు. ఓపెన్ కిచెన్ పెట్టుకోమంటే మాకు వద్దన్నారు. సరే ఓకే అని లైట్ తీసుకున్నాం. వీటికి పోసిన కబోర్డులు అయితే ఎలా ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. ఇవన్నీ ఆ పైన కనిపిస్తున్న వుడ్ కలర్లో అనేవి వీళ్ళు పైన డిజైన్ అంటించుకున్నారు. వీటికి డోర్స్ లాంటివి వస్తూ ఉంటాయి కదా అవి. దీనికి పూజ గది ఎక్కడని చెప్పేసి మీరు అడగవచ్చు. వీటి కొలతలు చెప్తున్నాను. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి 8 అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి 11 అడుగులు అయితే ఉంటుంది. అడ్డం 8, నిలువు వచ్చేసి 11. పూజ గది కూడా బయట ఇచ్చాము. డైనింగ్ హాల్కి వెళ్ళి కిచెన్లో పెట్టడం అంటే ప్లేస్ సరిపోక బయట ఇచ్చాను అనమాట. కనిపిస్తుంది చూస్తారు మీకు ఎడం చేతి పక్క అమ్మో ఈశాన్య మూలకైతే నేను దేవుడి గది లాంటిది చిన్న కబోర్డ్ లాంటిది పెట్టమని చెప్పాను. ఇవి నేనే పోసి ఎక్కించాను. కొంచెం బయటకు వస్తే కనుక ఇంకొక ఎక్స్ట్రా బాత్రూమ్ ఒకటి అడిగారు. బాత్రూమ్ ఒకటి, పైన వీళ్ళకి ఎక్స్ట్రా సామాన్లు వేసుకుని పైన చిన్న గది లాంటిది పెట్టమన్నారు. సో అది కూడా పెట్టేశాను. ఇది వచ్చేసి బయట బాత్రూమ్. దీనికి సెట్ బ్యాక్స్ కూడా ఇచ్చేసారండి. కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి సంబంధమే ఉండదు. చూపిస్తాను అది కూడా. ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పైన పారాపెట్ వాళ్ళకి వేసిన డిజైన్ సేమ్ ఇందాక చూసినట్టే వేసాను అనమాట. కొంచెం ముందుకు వెళ్ళగానే చూపిస్తాను చూడండి. గ్యాప్ వదిలేసాను, సెట్ బ్యాక్స్ అంటారు వీటిని. ఈ గ్యాప్ వచ్చేసి 3 అడుగులు ఇచ్చారండి. ఇంటికి కానీ గోడ కానీ ఎటువంటి సంబంధం లేదు. కొంచెం ఎక్స్ట్రా ప్లేస్ ఉంది కాబట్టి వదులుకోగలిగారు. ప్లేస్ లేకపోతే కనుక కలిపి కట్టేస్తాం మేము. కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఒక 2 ఇంచెస్ అట్లా. ఇక మీకు పక్కకి వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళి చూపిస్తాను చూడండి. కింద కూడా మేము ఏంటంటే హైదరాబాద్లో కొంచెం లావు కంకర వేసి పైన పొడి మాలేస్తారు, కానీ మేము అట్లా కాదు, నీట్గా కాంక్రీట్ కలిపేసాం. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ పూల మొక్కలు కూడా ఒక గోడ లాంటిది కట్టాను. అంటే ఈ వర్క్ ఫినిష్ అవ్వబోయేసరికి మీకు నీట్గా కనిపించట్లేదు. ఫినిష్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇల్లు. అది పూల కుండీల కోసం కట్టిందండి. కింద కూడా మేము కాంక్రీట్ వేసాం. ఏది స్లాబ్కి ఏ విధంగా అయితే మనం మాలు కలిపేస్తాం కంకర మాలు, సేమ్ అదే కంకరని కింద కూడా వేసాం. చూస్తారా, కింద వేసి నీట్గా బద్ద కొట్టేసాం అనమాట. ఇక బలంగా ఉంటుంది. అది వేసే ముందు కింద మట్టి నేలను కూడా నీట్గా ఫుల్గా నీళ్ళు పెట్టేసి దీని కాడి దిగిన తర్వాత దాని మీద కంకర వేసాం అనమాట. ఇప్పుడు మీకు పైన ఎలా ఉందో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మెట్లు అండి. కింద బాత్రూమ్ లాంటిది ఏమీ లేదు, ఖాళీ స్థలం వదిలేసాం అట్లాగా ఏమైనా సామాన్లు పెట్టుకుంటామంటే. ఈ మెట్లు అయితే కాంక్రీట్తో పోసినవి కాదు సార్, ఇటుకలతో కట్టాను, ఏది ఖర్చు తగ్గించేందుకు. పైన స్లాబ్ వేసామండి, వర్షం నీళ్ళు పడి లోపల రాకుండా ఉండేందుకు. పైకి వెళ్తే మీకు పైన పరుగులు చూపిస్తాను చూడండి, డిజైన్ ఎలా చేశాను చూసారా. అన్ని ఏళ్ళకి పెట్టినట్టు కాకుండా కొంచెం డిజైన్ మార్చి పెట్టాను, నాకు తెలిసిన దాంట్లో అదనమాట. కింద ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ గ్రిల్స్ వస్తుంది సార్ ఎలివేషన్లో, ఆ గ్రిల్స్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. పైన డమ్మీ పిల్లలు పోసేసాం. ఎప్పుడైనా పుట్టినరోజు జరుపుకోవడానికి పైకి వచ్చి కేక్ కట్ చేసుకునేందుకు పైన రౌండ్ ఒకటి పోసాను అనమాట. ఇది పైన అండి, వర్షం పడక మెట్ల మీద నుంచి వర్షం పడకుండా ఉండేందుకు. ఇది వచ్చేసి ఎలివేషన్ డిజైన్ వర్క్ అనమాట, పైన కనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి విషయం. అయితే ఎలా అనిపించిందో ఈ వీడియో కింద దయచేసి కామెంట్ చేయండి సార్. ఈ డమ్మీ పిల్లర్ అనేది నీట్గా కూడా, అంటే వీటి ప్లాస్టింగ్ అయితే చేయలేదు, వీళ్ళు ఫ్యూచర్లో ఇంకో ఫ్లోర్ వేసుకుంటామని చెప్పేసి అన్నారు. అందుకే ఆ డమ్మీ పిల్లర్లకి ప్లాస్టింగ్ ఉండకుండా వదిలేసాం. ఇంకోటి వెనకమాల బరుగోడ్లకి చిన్నది కొష్టం లాంటిది కడుతున్నాం. అది వేరే వాళ్ళని వర్క్, మా వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. యా, సో ఎనీవేస్ గైస్, విషయం అయితే అది. మేము కింద కళాయి కూడా పోయాం సార్, నీట్గా ఉంటుందని మామూలుగా మామూలుగా ఇంకో ఫినిషింగ్ కొట్టేస్తాం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel. So ఇదే విధంగా మంచి మంచి వీడియోస్ని తీసుకొచ్చి మీ ముందు పెడతా ఉంటానండి. కన్స్ట్రక్షన్ అనేది చేయటం నా ఒక డ్రీమ్గా పెట్టుకున్నాం. అంటే ఎట్లాగా ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ చేయడం డ్రీమ్ అంటారని చెప్పేసి అనుకోవచ్చు. నా డ్రీమ్ అది కాదు. తక్కువ రేటుకి ప్రజలకి ఒక మంచి నాణ్యమైన ఇల్లుని ఇవ్వడం అనేది నా డ్రీమ్. నేను దాన్ని ఎంచుకున్నాను, ఆ మార్గంలో ముందు కొనసాగుతూ ఉన్నాను. నాకు శత్రువులు కూడా తయారవుతూ ఉన్నారు. తక్కువలో ఇల్లు కట్టిస్తుంటే నా మీదకి ఫోన్ చేసి, నా నెంబర్ యూట్యూబ్లో ఉన్న సంగతి మీకు తెలిసిందే కదా, బెదిరించడం, తిట్టడం ఇట్లా చేస్తూ ఉన్నారు. సో నేను ఇవన్నీ పట్టించుకోను, ఎందుకంటే నువ్వు లాభాలు చూసుకుంటున్నావు, మేము చూసుకోవట్లేదు. మీకు మాకున్న తేడా అది. సో ఎనీవేస్ గైస్, ఉంటాను. Thank you.